చేయట్లేదు. మా ఆయన మా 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 ఆయనకి రిలేటివ్స్ ద్వారా ఒక అతను పరిచయం అయ్యాడండి.
చెప్పండి. హ్మ్.
తనేమో సీఎం ఆఫీస్‌లో వర్క్ చేస్తున్నానని, అక్కడ సెక్షన్ ఆఫీసర్ కింద వర్క్ చేస్తున్నానని చెప్పి, జాబ్ ఇప్పిస్తా అని చెప్పి first four five four lakhs
మా కొంచెం గట్టిగా మాట్లాడరా?
జాబ్ ఇప్పిస్తానని చెప్పి దగ్గర ఒక ఐదు లక్షలు అడిగారు ఫస్ట్.
ఫో ఫోన్ దగ్గర పెట్టుకున్నారా మీరు?
ఆ! దగ్గరే పెట్టుకున్నాను సార్.
ఆ! చెప్పండి.
ఐదు లక్షల వరకు అడిగారండి. ఫస్ట్ ఐదు కట్టాక తర్వాత లేదా సీఎం ఆఫీస్‌లో సెక్షన్ ఆఫీసర్ కింద చేస్తున్నానన్నారు సార్ విజిలెన్స్ డిపార్ట్‌మెంట్‌లో.
ఎక్కడ చేస్తాడంట అతను? చేస్తున్నాడా ఇప్పుడు?
తెలీదు సార్.
హ్మ్.
విజిలెన్స్ డిపార్ట్‌మెంట్‌లో వెలగపూడి ఆఫీస్‌లో చేస్తున్నానని చెప్పారు సార్.
మరి తెలియకుండా ఎలా కట్టారమ్మా మీరు?
మా ఆయన కొద్దిగా వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారనేసి కట్టేశాను సార్.
హ్మ్.
తర్వాత అలాగా అన్న మీకు నేను కనుక సేవ చేస్తున్నాను అందుకే, కాకపోతే మొత్తం పదిహేను లక్షలు కట్టాలి అలాగని చెప్పి మళ్ళా కట్టినవి రావు ఇంకా కట్టండి అనేసి అంటే డిఎస్సికి సార్ మొన్న
ఏం జాబు? ఇది మొన్న ఎగ్జామ్ రాసారా?
అలా రాశాను సార్.
ఇది మొన్న టెట్ ఎగ్జామ్ జరిగినప్పుడు.
లేదు సార్.
మరి మరి ఎప్పుడు చెప్పేది మీరు?
ఆ ముందు జాన్యు అదే నేను జూలై ఫస్ట్ ఎగ్జామ్ రాశాను సార్ అప్పుడు.
ఆహా! ఓకే. ఆ! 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 చెప్పండి. ఆ! చెప్పండి.
అయితే అలాగయ్యాక దగ్గర అలాగా లాస్ట్‌కి తాళిబొట్టు కూడా తాకట్టు పెట్టించేసి అన్నం పోస్ట్ పోతాయి మొత్తం కట్టకపోతే అలాగే మొత్తం పన్నెండు లక్షల వరకు కట్టించుకున్నారు సార్.
హ్మ్.
కట్టించుకున్నాక ఎంత బతిమలాడినా ఇప్పుడు జాబ్ అవ్వలేదు కదా ఇచ్చేయండి అంటే నేను ఇవ్వను అంటున్నారు సార్. ఇవ్వను మరలా మధ్య మధ్యలో ఒక్కోసారి లోకేష్ పిఏ లోకేష్ పిఏ అని ఒక అతను మాట్లాడేవారండి.
ఎలా?
నేను లోకేష్ పిఏని, భార్గవ్ చౌదరి నా పేరు, జాబ్ వస్తుంది అనేసి డబ్బులు కట్టేటప్పుడు సార్
హ్మ్.
ట్వెల్వ్ ల్యాక్స్ తీసుకునే వరకు అలాగా మాట్లాడేవారండి. తర్వాత ఒకసారి ఎంతన్నా మా ఫోన్కి రెస్పాండ్ అవ్వలేదనేసి అతను ఇంటి దగ్గర నెంబర్ ఒకసారి చేశారండి. ఆ నెంబర్కి చేశాను. చేస్తే అతనేమో ఫోన్ లిఫ్ట్ చేసి నన్ను ఇష్టం వచ్చినట్లు బూతులు కూడా తిట్టేశారు సార్.
మీరెలా ఇచ్చారమ్మా డబ్బులు?
అంతా ఆన్లైన్ అండి,
ఆన్‌లైన్ ఇచ్చారుగా?
ఆన్లైన్ ఇచ్చాను సార్.
ఓకే.
మరలా అతను చేయమన్న నెంబర్ కాల్ చేస్తే నేను సీఎం ఆఫీస్లో పనిచేస్తానని ఇంకొక అతను చెప్పేవారు. అతని పేరు ఎర్రగట్ల రాంబాబు సార్. అంటే ఫోన్పే చేస్తే ఆ డబ్బులు అక్కడ నేమ్ వస్తుంది కదండి, అలా సార్.
హ్మ్.
చాలా ఇంకా దగ్గర పన్నెండు లక్షల వరకు తీసుకొని ఇప్పుడు మొన్నట్లోనే ఇంకా మా ఆయన ఇద్దరు ఆడపిల్లలండి,
హ్మ్.
మరి తిరిగి వచ్చేలా లేదు. నాకేం చేయాలో తెలియట్లేదు. నా జీతం వడ్డీ కట్టుబడికి సరిపోతుందని ఆయన బాగా ఇంకా ఇదైపోయి ఫుడ్ అది తినడం మానేస్తే బాగా సీరియస్ అయిపోయింది సార్ మా ఆయనకి.
ఉమ్.
అప్పట్లోనే సార్ మీకు దండం పెడతాను, మా డబ్బులు కొద్దిగానే ఇవ్వండి, మా ఆయనకి అసలు బాగాలేదు, ట్రీట్మెంట్ చేయించుకోవాలి, దాన్ని తోడు అప్పులు చేసి ఇచ్చాం మేము మొత్తమును, ఆ డబ్బులన్నా తీర్చుకుంటాం ఇవ్వండి అంటే నాలుగు లక్షలు ఇస్తాను రమ్మన్నారు సార్.
ఉమ్.
మా ఆయనకి బాబు నేనే వెళ్తే నేను నేను మా ఫ్రెండ్ మా సార్ లోకేష్ సీఎం వస్తున్నాము, విజయవాడ వెళ్ళాక డబ్బులు ఇస్తానని చెప్పిన తర్వాత ఆఫీస్కి రావద్దు, ఏపీపీఎస్సీ ఆఫీస్ దగ్గరకు వస్తాను సార్ అనేసి అంటే అక్కడికి వద్దు, అది లెమన్ ట్రీ అని రెస్టారెంట్ ఉంటుందటండి,
ఉమ్.
అక్కడికి రమ్మంటే నాకు భయం వేసి ఒక్కదాన్ని వెళ్ళలేను, వాళ్ళు ఏమన్నా చేసినా నేను ఏం చేయలేనని భయపడి వాళ్ళకి కనిపించకుండా కనిపించకుండా వచ్చాను సార్ తిరిగి.
ఉమ్.
మాది నర్సీపట్నం దగ్గరలో సార్. అక్కడి నుంచి అక్కడికి నేను ఒక్కదాన్ని వెళ్ళడమే, అసలు ఎప్పుడు బయటికి వెళ్ళలేదు సార్. ట్రైన్ అలాగా చూసుకొని టికెట్లు చూసుకొని వచ్చేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ కాకినాడ వచ్చే ట్రైన్కి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అదేదో ట్రైన్ ఉన్నది సార్.
నెంబర్ చెప్పమ్మా సార్ నాకు.
నా నాదండి
కాదు, ఆ డబ్బులు తీసుకున్నవాడు ఉంటా వాట్సాప్లో పెట్టమ్మా
నైన్ సిక్స్ అతనికండి తిట్టేస్తాడు సార్.
నాకు. ఉమ్?
ఒకసారి అలాగే అతను పోలీసులతో ఫోటో తీసుకొని పెట్టాడండి.
ఉమ్.
అక్కడ ఎస్ఐ కమలాకర్ గారితో ఫోటో తీసుకొని పెడితే ఒకసారి మాకు తెలిసిన వాళ్ళ ద్వారా అతని నెంబర్ కనుక్కొని అతనికి ఫోన్ చేసి సార్ ఇలా చేస్తున్నారంటే అతనికి చేసినందుకే నువ్వు ఎస్ఐకి ఎందుకు ఫోన్ చేసావు, ఏమనుకుంటున్నావు అసలు అలాగనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టేసి కాన్ఫరెన్స్ అది పెట్టావు ఎందుకు, ఎందుకు చేసావు అసలు, ఆడపిల్లని కూడా చూడుకుని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడండి.
ఎస్ఐ కమలాకర్ అనే అతను ఎక్కడ అతనమ్మా?
ముండ్ల ముండ్లమూరు ఎస్ఐ సార్. అతను ఉండేది వాళ్ళ ఊరు ముండ్లమూరు మండలం శంకరాపురం గ్రామం అండి.
పోస్టింగ్ ఎక్కడ?
సీఎం ఆఫీస్ అని చెప్పారు సార్. తర్వాత ఎస్ఐ గారు అన్నారు, ఆడు ఏమి పని చేయట్లేదమ్మా, నిన్ను ఫ్రాడ్ చేశాడు అని చెప్పారు సార్. చెప్పారండి ఎస్ఐ గారు.
ఉమ్.
తర్వాత ఎస్ఐ గారు, నా పేరు శ్రీదేవి అండి.
మీ పేరేంటి?
ఎస్ఐ గారు లేదు సార్, నాకనే సార్.
మీ ఆయనకి జాబ్ అన్నారా?
మా ఆయన ప్రైవేట్ స్కూల్లో చేస్తారండి, నేను ప్రైవేట్ స్కూల్లోనే చేసేదాన్ని సార్ ఒకప్పుడు.
ఉమ్.
ఒకప్పుడు అంటే ఒక ఈ జాబ్కి ఇప్పిస్తానని జూలై వరకు చేశాను సార్ స్కూల్లోనే.
ఉమ్.
తర్వాత డబ్బులకి ఇబ్బంది అయిపోతుంది.
నమ్ముతుంది.
ఆ పని చేస్తారు సార్.
పేరేంటి ఇతంది?
ఎర్రగొర్ల శ్రీనివాస్ అని చెప్పారండి.
ఎక్కడుంటాడు?
అమరావతిలో ఉంటాను అని చెప్తాడు సార్ ఎప్పుడును.
ఉమ్.
Hello hello
Hello
Srinivas గారు నమస్తే.
హలో
శ్రీనివాస్ గారు నమస్తే అండి. ఏమండి
హలో
నమస్తే అండి.
నమస్తే సార్.
ఏమండి, నేను కోన నాగార్జున అండి.
మీ వాయిస్ బాగుంది, చెప్పు, ఏం ఏం కావాలి?
శ్రీనివాస్ గారేనా?
శ్రీనివాస్. ఏం సార్, ఇబ్రాహిం ఇది.
ఏదండి?
Ibrahim Ibrahim
Ibrahim.
Wrong number.
Okay okay. Srinivas గారు నమస్తే.
నమస్తే, ఎవరు
నేను కోన నాగార్జున అండి, మచిలీపట్నం నుంచి.
సార్? చెప్పండి సార్.
ఏమండి, ఏం లేదు, ఈ శ్రీదేవి అనే పాప దగ్గర ఏదో జాబ్ గురించి డబ్బులు తీసుకున్నారంట.
సార్ అది తీసుకున్న మాట వాస్తవమే సార్. అది కొంచెం టైం పట్టింది సార్ చేయించడానికి. వేరే వాళ్ళకి కట్టాను సార్. నాగార్జున గారు, నాగార్జున గారు మీరు నాకు తెలుసు, మచిలీపట్నం, నేను మీ వీడియోస్ చూస్తుంటాను, మీరు నాకు తెలుసు, లైవ్లో మాట్లాడుతుంటారు, మాట్లాడింది కూడా అప్లోడ్ చేస్తుంటారు. దయచేసి ఇది అప్లోడ్ చేయకండి, అది కూడా చెప్తున్నాను. నాకు నేను మిమ్మల్ని పర్సనల్గా వచ్చి కలుస్తాను, నాకు సర్టెన్ టైం ఇవ్వండి సార్. నేను ఏంటంటే వేరే వాళ్ళకి ఇచ్చున్నాను ఆల్రెడీ, నేను తమరికి వాళ్ళకి కొంచెం పేమెంట్ కూడా చేస్తున్నాను. ఒక ఎంత ఒక సిక్స్టీ థౌజండ్ చేశాను సార్. నేను వేరే వాళ్ళకి కట్టున్నాను. నాకు కొంచెం టైం ఇస్తే నేను వాళ్ళది విడతల వారీగా త్రీ టైమ్స్ నేను క్లియర్ చేస్తాను.
ఒకసారి ఆ పాపతో అంట మాట్లాడండి. హలో అమ్మ శ్రీదేవి,
సార్ చెప్పండి
ఆయన లైన్లో ఉన్నాడు.
సార్.
చెప్పండి అమ్మా.
సార్ మా డబ్బులు అడుగుతుంటే
నాగార్జున గారు నాకు తెలిసిన పర్సనే, ఒకసారి వినమ్మా. నాగార్జున గారు నాకు తెలిసిన పర్సనే.
తెలిసిన వాళ్ళైతే నిన్న కూడా ఏం తిట్టారండి సార్, మా ఆయన్ని ఇష్టం వచ్చినట్లు మీరు
ఆయన ఎవరు తిట్టారమ్మా? నేను రికార్డ్ పెట్టినా?
మీరు మీరు తిట్టారటండి.
మీ ఆయన నన్ను తిట్టాడు. అమ్మా నువ్వు యాక్షన్ చేస్తే కాదు, డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం. అమ్మా మీరు లేడీస్ యాక్షన్ చేయొద్దు అమ్మా, వినండి, మీరు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం, ఓపెనే చెప్తున్నా.
యాక్చువల్ ఏం చేసామండి మీరు తీసుకోలేదు.
నేను నేను వేరే ప అమ్మ వినండి, మీరు అకౌంట్స్ ఏదైతే ఇచ్చారో అకౌంట్స్ కూడా మీరు పట్టుకోండి.
చెప్పండి
అరవై వేలు నా పర్సనల్ పేమెంట్ చేశాను. నాకు టైం ఇస్తే మూడు విడతలుగా నేను పేమెంట్ చేస్తాను, ఇదైతే ఫిక్స్.
సార్. ఇక్కడ మేము వడ్డీలు కట్టుకోవడానికి మా మా పాప పుట్టుకలో కూడా అమ్ముకున్నాం సార్ లోన్కి.
మా మామూలుగా మాట్లాడమ్మా, ఎమోషనల్గా మాట్లాడమాక, మామూలుగా మాట్లాడు.
సార్ మీకు ఇచ్చి డబ్బులు డబ్బుల కోసం అని కూడా
మా మామూలుగా మాట్లాడు తల్లి, కనీసం కనీసం ఆయన ఆయన ఇస్తా అంటున్నాడు కదా, ఒకసారి నార్మల్గా మాట్లాడు, నార్మల్ మాట్లాడు.
నాగార్జున సార్, నాగార్జున సార్ నాకు మీ గురించి తెలుసు, నేను మీ ఫేస్బుక్ లో మీ video చూస్తుంటాను, మీరంటే నాకు గౌరవం ఉంది.
Okay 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 brother, okay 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 అండి. అమ్మ నార్మల్గా మాట్లాడు.
సార్ ఇతను ఎప్పటి నుంచో అదే చెప్తున్నారు సార్.
అలా కాదు, అలా కాదు. ఆయన చెప్పేది విను. ఆయన ఏమంటున్నారు, నేను నేనేం తప్పు చేయలేదు అంటలేదు.
అమ్మా ఇప్పుడు నాగార్జున గారు నాకు తెలుసమ్మా, నేను మచిలీపట్నంలో సార్ని కలిశాను, నాకు నాగార్జున సార్ తెలుసు, ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసిన పర్సన్.
సార్ మీరు తెలుసని ఎస్ఐ ఎస్ఐ గారు కూడా తెలుసు అని చెప్పారు. ఎస్ఐ గారు అసలు మీరు ఎవరో తెలియదు అంటున్నారు.
అవన్నీ అమ్మా అవన్నీ వద్దు. నేను అనేది ఏంటంటే ఆయన ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు అంతకుముందు ఏం జరిగింది వదిలే అమ్మా.
అమ్మా
ఆయన నిజాయితీగా ఒప్పుకున్నాడు, అవునండి నేను తీసుకున్నానండి వేరే పర్సన్. ఇలాంటి మోసాలు అనుకోకుండా జరుగుతాయి.
ఒప్పుకుంటున్నాను నాగార్జున గారు.
ఆయన ఏదో చెప్తున్నారు, ఒకసారి అయ్యను.
చెప్పమనండి సార్.
నాగార్జున సార్ ఇప్పుడు ఒకటే సార్, నేను మిమ్మల్ని మచిలీపట్నం కూడా ఒక మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా చూశాను సార్, మీరు ఇంటింటి తిరుగుతున్నప్పుడు కూడా నేను చూశాను సార్.
పర్లే పర్లేదులేండి.
అప్పుడు నేను కిట్టు సార్ వాళ్ళతో పాటు ఉన్నాను సార్.
ఓకే అండి, ఓకే.
నాగార్జున గారు మీకు కూడా అంటే జరిగిన విషయం చెప్తున్నాను, మీ గురించి చాలా పాజిటివ్గా ఉంది, అప్పటి నుంచి మీరు నా పరిచయం.
ఆ. ఉమ్,
కిట్టు అన్న వాళ్ళతో నేను తిరిగేవాను సార్. అప్పుడు ఏంటంటే నేను వైసీపీలో బాగా యాక్టివ్గా ఉండేవాను సార్.
ఉమ్,
మీ కిట్టు అన్నయ్య వాళ్ళతో పాటు కూడా తిరిగేవాడిని, ఇటుపోతే అన్న జనార్దన్ అన్న ఒక అన్న ఉండేవాళ్ళు తిరిగేవాడిని. మీ గురించి చాలా పాజిటివ్గా విన్నాను. ఆ తర్వాత మిమ్మల్ని కూడా వైసీపీలోకి రమ్మన్నా కూడా మీరు వెళ్ళలేదని కూడా నేను విన్నాను.
ఉమ్,
నాగార్జున గారు ఒకటే సార్, నాకు కొంచెం టైం ఇస్తే ఆల్రెడీ అరవై వేలు ఇచ్చాను సార్, వాళ్ళకి ఒక ఫైవ్ ల్యాక్స్ ఒకసారి, ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఒకసారి, ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఒకసారి విడతల వారిగా చేస్తాను సార్.
ఉమ్,
ఆయన కూడా చెప్పాను సార్, ఇప్పుడు కేసులు పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని రిమాండ్కి వెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టుకొని డబ్బులు రావు అని కూడా నేను చెప్పాను సార్ అతను.
ఉమ్. సరే అండి, సరే సరే.
సార్ మేము పది రూపాయలు వడ్డీలకి తెచ్చామండి, అతనికి తెలుసు లేదా అడగండి.
కొంచెం
ఇప్పుడు వడ్డీలు కట్టుకోలేక నానా బాధలు పడుతున్నాం సార్.
అమ్మా మీరు పది రూపాయల వడ్డీకి తెలిసిన విషయం నాకు తెలుసా అమ్మా?
మరి ఏంటి సార్ ఇప్పటి వరకు రూపాయి అన్నా అవుతుందా? వడ్డీలు ఇచ్చుకోవడానికి కూడా మా చేతులు సరిపోవట్లేదు
అమ్మా నేను అరవై వేలు ఇచ్చాను, మార్నింగ్ కూడా మీ హస్బెండ్తో మాట్లాడానమ్మా నేను.
సార్. మీరు మాట్లాడతారు సార్, ఇంటి దగ్గర
చెప్పారా నేను మాట్లాడిన విషయం మీకు చెప్పారా అమ్మా?
ఇంటి దగ్గర ఉండేది నేనండి
మీరు అమ్మా మీరు ఎస్ఐ గారికి ఫోన్ చేశారు, నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి మళ్ళీ ఎస్ఐ గారికి నేను చెప్పించాను, తెలుసా మీకు ఆ విషయం?
సార్. మీరు చెప్ సార్
నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పించాను. అమ్మా నా గురించి కూడా తెలుసుకో, నేను సీఎం క్యాంప్ ఆఫీస్లో ఏ పొజిషన్లో ఉన్నాను కూడా తెలుసుకో. మరీ అంత నీచంగా మాట్లాడొద్దు, మీరు చేసిన తప్పు.
సార్
నేను సర్టెన్ టైం ఇచ్చా మీకు, ఏ టైం చేపిస్తానని చెప్పాను, వద్దు ఐదు అని చెప్పి నన్ను బెదిరించారు మీరు.
సార్
సరే తీసేసి ఇప్పుడు ఒకటే అమ్మా, మీరు ఏదైతే పేమెంట్ ఇచ్చారో ఆ పేమెంట్కి ఇంక ఇరవై వేలు ఎక్స్ట్రా కలిపి నేను ఇస్తాను, మీ ఉసురు నాకు వద్దు.
ఏం బెదిరించారు
నా మీద నా ఆధార్ కార్డు పెడతాను, నా డీటెయిల్స్ పెడతాను, ఇంతవరకు నా లైఫ్లో నా మీద ఒక ఎఫ్ఐఆర్ లేదు, చెక్ చేసుకోండి.
సార్? చిన్న పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళకి కూడా ఫుడ్ పెట్టుకోవడానికి మాకు ఇబ్బంది అయిపోతుందండి. మీరు ఎప్పుడో ఇస్తానంటే ఏంటి సార్?
మా నాకు కొంచెం టైం కావాలి. నేను సార్ నాగార్జున సార్ నాకు బాగా తెలిసిన పర్సనే, సార్తో నేను మాట్లాడతాను, సార్ డైరెక్ట్ డీజీపీ గారితో మాట్లాడతారు, ఎస్పీలతో మాట్లాడతారు, సార్ క్యారెక్టర్ నాకు తెలుసు సార్. నేను రోజు ఫేస్బుక్లో ఫాలో అవుతాను. నాగార్జున సార్ ఇన్వాల్వ్ అయ్యారు, సార్ నా అవసరం అయితే నేను పర్సనల్గా కలుస్తాను, చెక్కులైనా ఇస్తాను, ఈ లోపు ఏమైనా పేమెంట్ చేపిస్తాను.
సార్ అయితే ఇప్పుడు
సార్కి నేను ఏదైనా తప్పు చేస్తే ఇంకా సారే నా మీద యాక్షన్ తీసుకుంటాడు.
సార్ ఎప్పుడు ఇస్తారు అడగండి సార్. సార్ రెండు నెలల నుంచి ఇస్తాను ఇస్తాను అనడమే సార్.
అమ్మా ఒకసారి ఆయన, అమ్మా సరే ఇప్పుడు ఆయన ఒకసారి నీతో మాట్లాడతారులే పర్సనల్గా, నేను ఈ కాల్ కట్ చేస్తున్నాను.
అమ్మా రెండు నెలల నుంచి అమ్మా నేను నాగార్జున సార్తో నేను కొంచెం టైం తీసుకొని సార్ కాల్ చేస్తానమ్మా. నాకు కూడా ఇక్కడ ఒక అన్యాయం జరిగింది, ఇందులో ఫోర్ ల్యాక్స్ వేరే వాళ్ళకి కట్టాను నాగార్జున సార్, వాడు రెస్పాండ్ అవ్వట్లేదు, మిగతా పేమెంట్
సార్ ఎప్పుడు ఇస్తారు సార్? సార్
బ్ర బ్రదర్ మీరు మీ- మీరు ఒకసారి ఆవిడతో ఫోన్ చేసి మాట్లాడరా.
అయితే ఎక్కడ పోదు నాగార్జున గారు.
నేను మాట్లాడతాను సార్.
సార్ ఒక్క సార్ ఒక్క నిమిషం అండి, ఎప్పుడు ఇస్తారో మీ ముందే చెప్పమనండి సార్ అయితే.
ఆ, ఆ. అమ్మా ఇప్పుడు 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 కట్ చేస్తారమ్మా.
అమ్మా కొంచెం నాకు టైం ఇవ్వు తల్లి, ఒక టూ త్రీ అవర్స్ time ఇవ్వమ్మా,
ఇప్పుడు కట్ కాదు, నేను చెప్పేది వినమ్మా. ఇప్పుడు కట్ చేస్తారు, కట్ చేసిన తర్వాత మళ్ళీ ఎత్తకుండా ఉంటారు ఆయన? ఎత్తారు కదా. ఒకసారి మాట్లాడండి, ఒకసారి మీ ఇద్దరు మాట్లాడుకుని మళ్ళీ నాకు ఫోన్ చేయండి.
సార్
నేను మాట్లాడతాను.
హలో, ఆడు ఇప్పుడు ఆడు మాట్లాడే ఆడ చెప్పేది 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 నేను.
సార్ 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 ఇప్పుడు చెప్పండి.
ఆడు మన దగ్గర
ఓకే అండి,
ఆడు మన దగ్గర
చెప్పండి సార్.
ఇటు ఎవడో నాకు అర్థమైందిలే కానీ ఫస్ట్ ఇప్పుడు ఆడు నీతో మాట్లాడతాడు, అదంతా నువ్వు రికార్డింగ్ చేసుకో, అలా నీ ఫోన్లో రికార్డింగ్ చేసుకోండి, పక్కన సైలెంట్ రికార్డింగ్ పెట్టుకో. నా దగ్గర దేశాలు వేస్తున్నాడు.
సార్ నిజంగా అతను ఫ్రాడ్ అండి, రూపాయి ఇవ్వండి సార్.
నేను చెప్పేది వినమ్మా,
ఓకే అండి,
నేను చెప్పేది విను.
Okay sir.
నువ్వు.